నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. భారత్ ఎలక్షన్ కమీషన్ అక్రమాలపై నేను బాంబు పేల్చబోతున్నా అని రాహుల్ గాంధీ సంచలనాత్మక ప్రకటన చేశారు. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాంగ్రెస్ పార్టీ న్యాయవాదుల సభ సదస్సులో రాహుల్ గాంధీ మాట్లాడుతూ భారత్ ఎలక్షన్ కమీషన్ అక్రమాలపై తాను వచ్చే వారం బాంబు పేలుస్తున్నానని, ఈ బాంబుతో కేంద్ర ప్రభుత్వంలోని పెద్దల కుర్చీలు కదలడం ఖాయమని ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తాను ఎలక్షన్ కమిషన్పై ఆరోపణలకు మద్దతు నిచ్చే విధంగా సాక్ష్యాలను సేకరించడంలో ఆరు నెలలు చాలా కష్టపడ్డానని, ఇప్పుడు తన చేతుల్లో అన్ని రకాల సాక్ష్యాలు సిద్ధంగా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. ఈ సదలు సదస్సులో మాట్లాడుతూ తాను ఈ కేంద్ర ప్రభుత్వంపై గత పదేళ్లుగా అలుపెరగని పోరాటం చేస్తున్నానని, రాఫెల్ యుద్ధ విమానాల కొనుగోలు సమయంలో వ్యవసాయ చట్టాలను పార్లమెంట్లో ప్రవేశపెట్టేటప్పుడు ఈ ప్రభుత్వాన్ని నిలదీసేనని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా ఎలక్షన్ కమిషన్పై ఈ ఆరోపణలు, సాక్ష్యాలను బయటపెట్టడం కేవలం తాను భారత ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించడానికేనని, తనకి పదవులపై, రాజ్యాంగ హోదాలపై ఎటువంటి ఆసక్తి లేదని ఆయన పేర్కొన్నారు. రాహుల్ గాంధీ చేసిన విమర్శల్ని ఎలక్షన్ కమిషన్ కొట్టిపారేసింది. ఎలక్షన్ కమిషన్ రాజ్యాంగ విలువలకి, ప్రజాస్వామ్య విలువలకి అనుగుణంగానే తన విధులను నిర్వహిస్తోందని, లోక్సభ ఎన్నికల్లో కానీ మరే ఎన్నికల్లో కానీ ఎటువంటి అవకతవకలు జరగలేదని ఎలక్షన్ కమిషన్ పేర్కొంది. రాహుల్ గాంధీ విమర్శలపై రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పందిస్తూ, అవునా, రాహుల్ గాంధీ బాంబు పేల్చబోతున్నారా, అయితే మేము ఎక్కడ దాక్కోవాలి అని వ్యంగ్యంగా స్పందించారు. మరి రాహుల్ గాంధీ ఎటువంటి సాక్ష్యాలతోటి ముందుకు రాబోతున్నారు? నిజంగా ఎలక్షన్ కమిషన్ అక్రమాలను ఆయన న్యాయబద్ధంగా ఎదుర్కోబోతున్నారా, లేకపోతే కేవలం ఈ విమర్శలను రాజకీయ అవసరాలకి, కాంగ్రెస్ పార్టీ మనుగడ కోసమే చేస్తున్నారా? అసలు ఏం జరగబోతోంది? ఈ విమర్శల వల్ల కేంద్ర ప్రభుత్వం ఉనికికి ఏదైనా భంగం వాటిల్లే అవకాశం ఉందా? మరి మోడీ ప్రభుత్వం ఏం కాబోతోంది? అసలు ఈ బాంబు పేలుతుందా లేదా అనే ప్రశ్నలకు మనం వచ్చే వారం వరకు వెయిట్ చేయవలసిందే. Thank you.